అరెస్ట్ అయి జైలుకు వెళ్ళిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు బెయిల్ రావడం ఒక ఎత్తు, బెయిల్ వచ్చిన తర్వాత వాళ్ళను విడుదల చేసే ఆ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా పూర్తి చేయడం న్యాయవాదులకు మరొక ఎత్తు. చిన్న చితక స్థాయి నుంచి పై స్థాయి వాళ్ళ వరకు వాళ్ళ జైలు నుంచి విడుదలకు సంబంధించి ఇటువంటి హెడేక్ అయితే న్యాయవాదులకు ఎప్పుడూ ఉంటూ వస్తూనే ఉంది. లిక్కర్ కేసులో మొన్న విడుదలైన నలుగురు విడుదలైనప్పుడు వాళ్ళని ఏమంటారు, బెయిల్ వచ్చి వాళ్ళకు పత్రాలు వచ్చినా కూడా ఆ రోజు సాయంత్రం జైలు నుంచి విడుదల చేయలేదు. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవింద బాలాజీ వీళ్ళందరినీ న్యాయవాదులు గొడవ పడ్డారు, ఆందోళన చేశారు, అయినా కూడా విడుదల చేయలే. మరుసటి రోజు విడుదల చేస్తారేమో అనుకుంటే మరుసటి రోజు కానీ విడుదల చేయలే. చివరికి న్యాయవాదులు ఏమంటారు నిరసన కూర్చున్నారు వాళ్ళని విడుదల చేసేటప్పుడు. సూపరింటెండెంట్ రాలే, అది రాలే, పత్రాలు రాలే, ఏదో చెప్పుకుంటూ పోయారు. అప్పుడు అర్థమైనది ఏంటంటే వీళ్ళ బెయిల్ అడ్డుకోవడం కోసం కోర్టులో అత్యవసర పిటిషన్ వేశారు, వీళ్ళని విడుదల చేసి బయటకు పంపించేస్తే ఆ పిటిషన్ వర్కౌట్ అవ్వదు అనుకొని అట్లా పెట్టారని, కానీ పెట్టలేకపోయారు ఎక్కువసేపు. తాజాగా బెయిల్పై విడుదలైనటువంటి మిథున్ రెడ్డి గారి ఎపిసోడ్ కూడా అంతే. యాక్చువల్గా ఈరోజు బెయిల్ వచ్చింది, ఆయన రేపు విడుదలవుతారేమో, ఏమంటారు బెయిల్ పత్రాలు అందాలి, ఈ ప్రాసెస్ అంతా అవ్వాలి, ఎప్పటికైతుందో అని చెప్పి అనుకున్నాం. బట్ ఈ బెయిల్ పత్రాలను రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారిక ఈమెయిల్కి పంపించింది కోర్టు. అధికారిక ఈమెయిల్కి పంపించారు, రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు మాత్రం మాకు రాలేదు అన్నారు. అక్కడేమో పంపించారు, వీళ్ళేమో రాలేదన్నారు. సో మిథున్ రెడ్డి గారి న్యాయవాదులు మళ్ళీ ఇక్కడ ఆందోళన చేశారు. మెయిల్కి మీ అధికారిక పత్రాలు వచ్చినా కూడా మీరెందుకు డిలే చేస్తూ ఉన్నారు, కావాలని చేస్తూ ఉన్నారా అని చెప్పి వాళ్ళు అక్కడ అధికారులతో వాగ్వాదం. చివరికి ఎట్టకేలకు ఎలాంటి ట్విస్ట్లు చోటు చేసుకోకుండానే మిథున్ రెడ్డి గారిని సాయంత్రం 6 గంటల ఆ టైంలో రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదల చేశారు. సో ఎలాంటి ట్విస్ట్లు చోటు చేసుకోకుండా ఏం లేకుండా మిథున్ రెడ్డి గారు అయితే జైలు నుంచి బయటకు వచ్చేసారు.